అన్నీ మర్చిపోయి ఇక్కడికి వచ్చి నేను ఇలా బ్రతుకుతున్నాను. పవిత్రమైన చోట గౌరవమైన టీచర్ ఉద్యోగం చేసుకుని బతుకుతున్నావు. నీకు ఇష్టం ఉంటే ఈ మతంలో చేరు, లేదా పెళ్లి చేసుకుని ఎక్కడికైనా వెళ్ళిపో. అంతేకాని మాటి మాటికి నన్ను ఇలా వేధించకు.
నిన్నెలా లైన్లో పెట్టాలో నాకు తెలుసు స్వామీజీ.
అలాగే ఓ స్ట్రాంగ్ టీ.
ఏంటి గోపి?
వెనక్కి కొంచెం కాలింది కుట్టవా?
వెనక్కి కాలడం ఏంటి గోపి?
చూసుకోకుండా నిప్పుల మీద కూర్చున్నాడు పుష్ప.
సరే ప్యాంట్ విప్పు కుడతాను.
విప్పకుండా కుట్టు పుష్ప.
ఇప్పితే నీ బాబు గారు సమ్మేనా పోద్దా?
బండారం బయట పడుతుందిరా.
బండారం అంటే?
లోపల కవచం వేసుకోలేదురా.
కవచం అంటే?
అంటారు వేరు.
అటు తిరుగు గోపి, కుడతాను.
అంతే. ఏ పుష్ప, చూసి చూసి సూది గుచ్చుకుంటుంది. అంతే, లెఫ్ట్ చక్కలు పెడుతుంది.
అబ్బా అయిపోయింది గోపి.
ఏం చేస్తున్నావే?
వర్క్ చేస్తున్నానండి.
ఏం వర్క్?
ప్యాంటు వెనక కాలిందంటే కుట్టి పెడుతున్నాను.
ప్యాంటు ఇప్పివచ్చు కదా, కుట్టి పెడుతుంది.
అయ్యో కవచం లేదటండి.
కవచమా? అదేంది?
అదే అండర్వేర్.
ఓ అంటే ఈ మ్యాటర్స్ కూడా డిస్కస్ చేస్తున్నావా? ఎవరికి ఏముందో ఏం లేదో అని. నువ్వు లోపలికి పో, ఓ లోపలికి. నువ్వేం చేస్తున్నావురా?
పేపర్ చదువుతున్నా.
పేపర్ చదువుతున్నావా? ఈ అబ్బా పెట్టాదు నేరుగా నా కొంపక రావడం, కొంపక రావడం. అబ్బా.
ఇదేం క్యారేజో తెలుసా?
Steel carriage.
కాదు, నా మ్యారేజ్ క్యారేజ్.
అంటే?
చూడు, నువ్వు ఈ ఫుడ్ నీ బాస్ చేత తినిపించావంటే నీ దయ వల్ల మా ప్రేమ పండుతుంది, నీ జేబు నిండుతుంది.
రివర్స్ అయితే మా బాసు మండుతుంది.
కోదండం.
అమ్మ వచ్చాడు.
ఇదిగో మంచి ఆకుకూరలు తెచ్చాను, తొందరగా వండిపెట్టు.
ఏంటి? పాలకూర, తోటకూర, మెంతి కూర, దురదగుండా కూర తీసుకురాపోయారా? వండి పెట్టామండి. స్వామీజీ స్వామీజీ, ఈ పూటకు నాన్ వెజిటేరియన్ తినండి స్వామీజీ.
నాన్ వెజిటేరియనా? ఎవరు తెచ్చారు?
నేనే.
నిన్ను ఈ గడప తొక్కదన్నానా?
గడప ఎవరు తొక్కొచ్చారు? నేను దూకొచ్చాను.
చాలా మంచి పని చేశావు. అయినా పిల్లలకు పాఠాలు చెప్పే టీచర్వి ఈ డ్రెస్ ఏమిటి?
డ్రెస్సులు మాట అలా ఉంచు స్వామీజీ, ఇందులో చికెన్, మటన్, ఫిష్ మసాలా దట్టించి పెట్టింది. వాసన చూస్తే క్యారేజ్ తినాలనిపిస్తుంది.
నువ్వాగు, క్యారేజ్ తీసుకుని బయటకెళ్ళు.
ఛ! బఠానీలు తినే స్వాములకి బిర్యానీ ఎలా నచ్చుతుంది? అయినా రాజకుమారు లాంటి కుర్రాళ్ళు నా వెంట పడుతుంటే ఏదో కొడుకుతో ఒంటరిగా బాధపడుతున్నారు. నేను ఒంటరి దాన్నే తోడుగా ఉంటారనుకున్నందుకు నన్ను నేనే కొట్టుకోవాలి.
ఆగు ఆగు, క్యారేజ్ తీసుకో. వెళ్ళు.
ఆడవాళ్ళ మనసు అర్థం చేసుకోడు, మగవాళ్ళ ఆకలి గురించి పట్టించుకోడు. చికెన్ మటన్ వదిలేసి మేము మేమని మేకలాగా ఆకుకూరలు తిని ఎన్నాళ్ళు బతుకుతాను? ఈ నరకం నేను భరించలేను.
రే రే, తాడెక్కడ తీసుకెళ్తున్నావురా?
మీకు ఉయ్యాలేసి ఊపటానికి కాదు బాబు, నేను ఊరేసుకొని చావటానికి.
ఇదిగో స్వామి, నేను తెచ్చాక మళ్ళీ చెప్పి చావలేదంటావు. గ్యాస్ అయిపోయింది చూసుకో. ఏంటి స్వామి రాస్తున్నావు? ఆత్మ కదా?
లేదురా, లెక్కలేస్తున్నాను.
నా ప్రాణం కంటే నీకు లెక్కలే ముఖ్యమా?
ఇది కూడా నీ లెక్కే. నువ్వు ఉరేసుకుంటే ప్రభుత్వానికి ఎంత నష్టమో అదేస్తున్నాను. నువ్వు ఉరేసుకుంటావు, నేను పోలీసులకు ఫోన్ చేయాలి. ఫోనుకు రూపాయి పావలా నాకు నష్టం. నీ శవం కోసం పోలీసులు వస్తారు. వాళ్ళ జీపు డీజిల్ ఖర్చు, వాళ్ళ జీతాల ఖర్చు, నీకు పోస్ట్ మార్టం ఖర్చు, మొత్తం 50,000 రూపాయలు నష్టం. నీ శవాన్ని పూర్తి చేస్తారు. సడన్ గా నీ బంధువు ఎవడో వచ్చి ఇది ఆత్మహత్య కాదు హత్య అని ఓ పిటిషన్ పెడతాడు. కంపు కొడుతున్న నీ శవాన్ని బయటికి తీసి మళ్ళీ పోస్ట్ మార్టం చేయాలంటే 50,000 ఆవుదు. నీ చావు వల్ల ప్రభుత్వానికి లాభం కూడా ఉంది రోయ్.
అదెలా స్వామి?
నువ్వు ఆరోగ్యంగా ఉన్నావు కాబట్టి నీ కళ్ళకి 50,000, కిడ్నీలకి 1,00,000, మొత్తం 1,50,000 వస్తుంది. నేను స్నానం చేసి వస్తాను. టెన్షన్ పడకుండా తాడు తేకుండా ఊరేసుకుని చావు.
ఇంత డీటెయిల్డ్ గా చెప్పిన తర్వాత టెన్షన్ పడకుండా ఎలా ఉంటాను స్వామి? చచ్చిపోయిన తర్వాత ఎలా ఉంటాను? వీసీడీ చూపించావు కదా. నేను ఆకులన్నీ తెచ్చి దురదగొండతో శుభ్రంగా రుద్ది స్నానం చేయించి ఆకుకూరలు వండి పెట్టి తెస్తా.
వచ్చే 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 ఏం చేయి? నన్ను రోడ్డు పైన వాడి మీద.
నేనెక్కడ పడుకున్నాను?
గుండె ఊడిపోతే కుట్టి కొరుకుతుంది.
అట్లాగే వాడి గొంతు కూడా కొరికి పారే, పీడ వదిలిపోతుంది.
పుష్ప పుష్ప, ఒక్కసారి నా కొలతలు కూడా తీసేసుకుంటావా?
ఎన్ని కొలతలు తీసుకునేది? నువ్వు వెనక్కి రా నువ్వు. ఇదిగో, ఇదిగో, కోదన్నాం కోదన్నాం, అగో అగో.
దొరికాడు.
అప్పులో తరుగుతుంటే ఆపుతారంటే
నేను కూడా అప్పులోనయ్యా. నా అప్పు మొత్తం తీర్చు. గంటకు 2 రూపాయలు, రోజుకి 24 గంటలు, 10 days 420 రూపాయలు కట్టి కదలు.
వీడి పేరు 60 బాకీ పెట్టావు, అది కూడా కట్టు.
అమ్మో అమ్మో అమ్మో, నా డైనమో దొబ్బించారు. కోదన్నాం, నా డైనమో ఏది?
ఈ విషయం నీకు తెలీదా?
ఏంటది?
ఉడిపి హోటల్కి 50 రూపాయలు ఇవ్వాలి కదా.
నేనెందుకు ఇవ్వాలి?
నువ్వు కదా, నేను ఇవ్వాలి కదా.
నువ్వు ఇవ్వాల్సిందే.
నీ దగ్గర నేను వస్తున్నా. ఆపాడు సైకిల్.
ఆపాడు.
50 రూపాయలు ఇస్తావా డైనమో తీసుకోమంటావా అన్నాడు.
అంత మాత్రం నాదా?
ఆ మాట అన్న తర్వాత నా పోర్సు వచ్చింది. నీకు రాదా పోర్సు?
ఎందుకు కాదు, అందరు మనుషులమే కదా.
నువ్వు కడుపు అన్నం తింటలేదా?
ఎందుకు తింటలేదు?
గడ్డి తింటున్నావా?
చిచి, వస్తుంది.
నీకు రాదా పోర్సు? వెంటనే ఏమన్నా తెలుసా?
ఏమన్నావు?
నా దగ్గర 50 రూపాయలు డైనమో తీసుకోమన్నా.
Very good. ఏంది నువ్వు డబ్బులు ఇవ్వాల్సిందే, నా డైనమో తీసుకోవడం ఏంటి? ఏమండి మీరన్నా చెప్పరా?
నీకెన్నిసార్లు చెప్పాలా? అన్నప్పులు నీకే ఉండాలన్న అతని అభిమానం.
<laughs> మందంతా రాముడి స్టైల్. ఒకే బాణం, ఒకే భార్య, ఒకే అప్లోడ్.
దానివల్ల నాకు హెల్ప్ ఏంటి?
నా అప్పు నువ్వు తీరుస్తావు.
నువ్వు ఒక దెబ్బతున్నావు, నీ డబ్బులు కాదు కానీ ఏం మాట్లాడుతున్నావు?
నేను దప్పడం ఏంటి? నీ వల్ల అసలు నేను ఆడికి అప్పిచ్చాను.
దానికి నాకు సంబంధించి వాడు ఏంటి, నువ్వు అడుగుతావేంటి?
ఆడేమో ఇదిగో అంటాడు, అదిగో అంటాడు, ఇలా వస్తాడు, అలా వెళ్ళిపోతాడు, ఏయో కథలు చెప్తాడు.
అయ్యో వెళ్ళిపోయాడు.
కోదండం, ఏంటి ఈ గొడవ?
గొడవ కాదమ్మా, అప్పులోళ్ళ అభినందన సభ.
నీ అప్పులన్నీ నేను తీరుస్తాను గాని అదు పాలల్లో కలపాల్సిన పౌడర్ కలిపి మీ బాస్ చేత నువ్వు తాగించావనుకో, నీ అప్పులన్నీ నేను తీరుస్తాను.
కలిపితే
ఆలోచించుకో.
స్వామి తీసుకోండి.
మహర్షికి తపోభంగమైంది. ఇంకా ఈ రాత్రికి జింగిడే జింగిడి. అమ్మో అయ్యో
కోదండం, ఈ టైంలో స్నానం ఏంటి?
ఏం చెప్పమంటావమ్మా, నేను ఇచ్చిన పాల గ్లాసులు మారిపోయినాయి, లోపల నుంచి కోరికలు తన్నుకొచ్చేస్తున్నాయి. ఇప్పుడు ఏం చేయాలో తెలియటం లేదు. నువ్వు ఎదురుగా నిలబడకమ్మా, నేనేం చేస్తానో నాకే తెలియదు.
అమ్మో,
చూడాలా బుద్ధదేవరా బాగుంటది. రండి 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 రండి.
కంపు వెదలారా, కుళ్ళు వెదలారా, ఎక్కడికి రా?
దేవుణ్ణి చూడాలా, బుద్ధదేవుణ్ణి మొక్కడానికి వచ్చాం.
మొక్కటానికి వచ్చారా, ఏదైనా దొరికితే నొక్కడానికి వచ్చారా?
పాడు మాట్లాడితే కళ్ళు పోతాయి. దేవుణ్ణి చూడాలా. ఎల్ని బాబు.
మీరు గుళ్ళోకి రాకూడదురా.
ఏ ఎందుకు రాకూడదు? మేము మాత్రం దేవుడు పెట్టడం కాదేటి?
మీరు దేవుడి బిడ్డలు ఎలా అవుతారా? మీరు పక్షుల్ని చంపుతారా? పావురాలని, కుందేళ్ళని, ఉడతల్ని పట్టుకొని చంపుతారా? మీరు లోపలికి వస్తే దేవుడు అపవిత్రం అయిపోతాడు రా.
ఇదేంటి ఎలాగంటారా? అయ్యా నేను మాట చెప్పనా?
ఏంటి?
మేం కాకుల్ని ఉడతల్ని పిట్టల్ని మాత్రమే చంపుతాం. మరి మీరు గాంధీ గారిని చంపారు, ఇందిరాగాంధీని చంపారు, రాజీవ్ గాంధీని చంపారు. మీరు మాత్రం గుళ్ళోకి వెళ్ళిపోవచ్చా? మేము వెళ్తే తప్ప. ఇదేం న్యాయం ఉండి నాకు తెలియకడుగుతాను.
ఏమిటి కోదండం, మాట పడిపోయిందా? కొన్ని నిజాయితీ గల ప్రశ్నలకి సమాధానాలు ఉండవు బాబు. వాటన్నిటినీ పక్కన పెట్టి వెళ్ళి బుద్ధదేవుని దర్శనం చేసుకోండి.
అలా అన్నారు, బాగుంది. దండాలు బాబు, అవన్నీ అక్కడ పెట్టి లోపల పదండి.
అదేంటి స్వామీజీ వాళ్ళని సపోర్ట్ చేస్తున్నారు?
కోదండం, జాతి తక్కువ వాడిని నిలబెట్టాలి, నీతి తక్కువ వాడిని నిలదీయాలి.
రండి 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 రండి.
వాడు అనాగరికుడైన అవధానిలా మాట్లాడాడు. నాగరికత తెలిసిన మనం నరుక్కుంటున్నాం. శరీరం పవిత్రంగా ఉండి మనసు మలినంగా ఉంటే శ్మశానంలో ఉన్నా ఒకటి, గుళ్ళో ఉన్నా ఒకటి. పద. కోదండం, ఏమిటా పొగలు?
ఎవరన్నా మనిషిని తగలబెడుతున్నారేమో.
స్వామి,
ఏమిటి నాయనా?
తమరు సాధువులు కదా, సన్యాసం పుచ్చుకున్నా కూడా గంజాయి పీకుతున్నారే, తప్పు కదూ?
తప్పు కాదు నాయనా. భగవంతుడు పంచభూతాల్ని సృష్టించాడు. అలాగే జామ చెట్టు, వేప చెట్టు, బత్తాయి చెట్టు, నిమ్మకాయ చెట్టుతో పాటు గంజాయి మొక్కను కూడా సృష్టించి పొగ పీల్చి ఆనందించమన్నాడు.
అంటే గంజాయి గంగాధరుడి ప్రసాదమా స్వామి?
అవును నాయనా, నేను గంజాయి తాగుతూ ఇక్కడి నుంచే శివుడితో మాట్లాడతాను.
ఈ గంజాయి నీకు పరమేశ్వరుడికి ఇంటర్నెట్ కనెక్షన్ లాంటిదా?
బాగా చెప్పావు బాబు.
మీకు ఇంకో విషయం తెలుసా స్వామి?
ఏమిటి నాయనా?
పరమేశ్వరుడు గంజాయి మొక్కతో పాటు జామ చెట్టు, వేప చెట్టు, కొబ్బరి చెట్టు, మామిడి చెట్టు, గన్నేరు చెట్టును కూడా సృష్టించాడు. మీరు ఒక్కసారి గన్నేరు పప్పు తింటే ఇంటర్నెట్లో ఈశ్వరుడితో మాట్లాడవే కాదు, డైరెక్ట్గా కైలాసానికి వెళ్ళి పార్వతిని పక్కకు నెట్టి ఈశ్వరుడితో ఇంటర్వ్యూ చేయొచ్చు. శిష్య, వెంటనే గన్నేరు పప్పు పట్టరా.
నమ పార్వతీ పతయ హరహర మహాదేవ శంభో శంకర. ఇద్దరు స్వాములు అవుట్.
అమ్మా!
ఏమైంది నాన్న?
అమ్మ గుర్తుకొచ్చింది.
విశాల్, అమ్మను మర్చిపోతామేమోనని అప్పుడప్పుడు అమ్మే మనకు గుర్తు చేస్తుంటుందిరా. దా దా పడుకుందాం.
10 లక్షలు, ఒకే ఒక 10 లక్షలు సాయం చేస్తే నా సమస్యలన్నీ తీరిపోతాయి.